సో ఇక్కడ మాకు సముద్రంలో కూడా ట్రాఫిక్ జామ్ అప్పుడప్పుడు అవుతా ఉంటుంది. నాకు, మా కెమెరామ్యాన్ కి అండ్ రోజుకు కూడా తగ్గట్టుగా లైఫ్ జాకెట్స్ అయితే ఉన్నాయి. అమెరికాలో ఈ ferry బోట్ అయితే ట్రిపుల్ డెక్కర్, ఇవి స్పీడ్ బోట్స్ అంటారు. వీటికి సపరేట్ ప్రైస్ అయితే ఉంటది. చూసారా, మనకి టీవీ కూడా ఉంది. ఈ రిటర్న్ ferry బోట్లు అయితే మళ్ళీ తిరిగి మనం సిటీ లోపలికే వెళ్ళిపోతున్నాము. ఈ కనిపించే బిల్డింగ్స్, ఈ ఏరియా అంతా డౌన్ టౌన్ అంటారు. ఇప్పుడైతే ferry బోట్ లోపలికైతే వచ్చేసాము. ఈ ferry బోట్ లోపల మనం అందరం కూర్చోడానికి ఇట్లా ఒక సీటింగ్ ఏరియా అయితే ఉంది. కావాలని చూడండి, ఈ బ్లూ కలర్ సీట్స్ ఉన్నాయి కదా, ఈ ferry బోట్ లోపల ఇలా మనం కూర్చోవచ్చు. అండ్ ఇలా పైకి వెళ్తే కూడా పైన మనకు వేరే వ్యూ ఉంది. పైకి వెళ్ళి కూడా మీకు ఆ వ్యూ చూపిస్తాను. అండ్ ఈ ferry బోట్ లోపల మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ట్రావెల్ చేయడానికి చాలా మంది బస్సెస్, ట్రైన్స్ ఎలా యూస్ చేస్తామో ఇక్కడ ferry రైడ్స్ కూడా యూస్ చేస్తాము. గవర్నమెంటే ఇక్కడ ఒక ట్రాన్స్పోర్ట్ అథారిటీ దీన్ని యూస్ చేస్తుంది. సో చాలా మంది వర్క్ ప్లేసెస్ కానీ జాబ్స్ కానీ వాళ్ళు ట్రావెల్ చేయడానికి చాలా రెగ్యులర్గా యూస్ చేస్తారు. ఇయర్ లాంగ్ అయితే నడుస్తూ ఉంటుంది. అండ్ ఈ ferry బోట్ లోపల మనకు కావాల్సిన స్నాక్స్, కూల్ డ్రింక్స్, అట్లా చిన్న మినీ రెస్టారెంట్ టైప్ కూడా కొన్ని ఫుడ్ డెక్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మీరు చూడండి. విండో లోపల నుంచి ఇలా చూస్తూ ఉంటే మనకి ఒక ప్లేస్కి అయితే వచ్చేసాం ఫెర్రీలో అయితే. ఆ ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోయి ఆ వేలో గుండా మనం ఇట్లా దిగి మన కోసం వర్క్ చేసుకుని మళ్ళీ ఇది అనేది చాలా స్టాప్స్ ఉంటాయి, డిఫరెంట్ స్టాప్స్. మన బస్ స్టాప్స్, ట్రైన్ స్టాప్స్ ఎట్లుంటాయి, ఈ ferry బోట్లో కూడా డిఫరెంట్ స్టాప్స్ ఉంటాయి. ఆ స్టాప్స్ అన్నీ ఆగుతూ ఉంటుంది. మనకు కావాల్సిన స్టాప్లో దిగేసుకోవచ్చు. దీనికి కావాల్సిన టికెట్ ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, లేదా ఇక్కడ కూడా కొనవచ్చు. దీని లోపల వ్యూ అయితే ఎట్లా ఉంటుంది, సీట్స్ ఇవన్నీ. అండ్ పైకి వెళ్దాము, పైన వ్యూ అయితే చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను. మనం ఏ ప్లేస్కి వెళ్ళినా సరే ఫుడ్ చాలా ముఖ్యం బిగులు. ఈ ferry బోట్లో నన్ను ఏ మాత్రం డిసప్పాయింట్ చేయకుండా మనకు కావాల్సిన ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇలా మంచి మంచి సీటింగ్లో కూర్చుని అలా వ్యూస్ అన్నీ ఎంజాయ్ చేస్తూ, అలాగే మనకు నచ్చిన స్నాక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చిన్న ఫుడ్ డెక్లో దొరుకుతాయి. సో వీళ్ళకి చెప్తే మనకు కావాల్సిన ఏం ఐటమ్స్ ఇచ్చేస్తారు. మనకు కావాల్సిన స్నాక్స్, డ్రింక్స్, వైన్, ఇలా చిప్స్, చాక్లెట్స్ అన్ని దొరుకుతాయి. నేనైతే గట్టిగా ఫుడ్ తినేది బ్రేక్ ఇచ్చాను. మనకు నచ్చిన ఫుడ్ అయితే లోపల తిని బ్రేక్ ఇచ్చాము. ఇక ఫుడ్ కొంచెం అరగదీయాలి కాబట్టి కొంచెం అరగడానికి అలా సరదాగా బోట్ అంతా, ferry బోట్ అంతా తిరుగుతా మీకు చూపిస్తాను. అండ్ ఈ ferry బోట్ లోపల సిట్టింగ్ కాకుండా పైకి వెళ్తే మనకు మంచి వ్యూ ఉంటది. సో అరిగేంత వరకు అలా తిరిగి మీకు బ్రేక్ ఇస్తా. కమాన్, నన్ను ఫాలో అయిపోండి. సో ఈ డోర్ తీసుకుని ఫ్లైట్ ఫ్లైట్ ఫ్లైట్.
ఇప్పుడు ఫెర్రీలో మనం వేరే స్టాప్ కి తెచ్చాము. మనం వెనకాల చూసారా, వేరే కొన్ని ఫెర్రీస్ కూడా అలా వెళ్తా ఉన్నాయి. అవన్నీ మనకు కనిపిస్తా ఉంటాయి. సో ఇక్కడ మాకు సముద్రంలో కూడా ట్రాఫిక్ జామ్ అప్పుడప్పుడు అవుతా ఉంటుంది. ఒక ప్లేస్ కి వచ్చాము, మీకు అది కనిపిస్తుంది కదా, అదైతే మనకు సిటీ వ్యూ. ఇక్కడ నుంచి సిటీ వ్యూ అండ్ ఒక చిన్న ఐలాండ్. సో అక్కడ ఒక స్టాప్ ఉంటది. అలా వెళ్ళిపోయి అక్కడ కొంచెం ట్రెక్కింగ్ అన్ని చేసుకుంటా కొంచెంసేపు టైం పాస్ చేయొచ్చు. చాలా మంది ఫ్యామిలీస్ తో ఫ్రెండ్స్ తో వస్తూ ఉంటారు. ఇలా చాలా డిఫరెంట్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఫెర్రీస్ లో మనము మా చుట్టూ ఉన్న డిఫరెంట్ బాస్టన్ హార్బర్ ఐలాండ్స్ అంటారు, అవన్నీ తిరగొచ్చు. కొన్ని ఏరియాస్ ఉంటాయి, కొంతమంది స్పెసిఫిక్ గా ప్రశాంతంగా ఉండడానికి అలా సిటీ బయట సముద్రపు ఒడ్డులో అలా కొన్ని కాలనీస్ అట్లా నిర్మించుకుని హౌసెస్ లో ఉంటారు. చాలా ప్రశాంతంగా అయితే ఉంటది. ఈ టైటానిక్ ఎక్కంగానే మునిగిపోతామని భయం ఉండేది, కానీ ముందే అన్ని రీసెర్చ్ చేసాము. టైటానిక్ సినిమాలో జాక్ అయితే చచ్చిపోయిలే, కానీ మనకి సేఫ్ గా ఉండడానికి కావాల్సిన లైఫ్ జాకెట్స్ అయితే ఉన్నాయి. నాకు, మా కెమెరామ్యాన్ కి అండ్ రోజుకు కూడా తగ్గట్టుగా లైఫ్ జాకెట్స్ అయితే ఉన్నాయి. నేనైతే నా లైఫ్ ని సేవ్ చేసుకుని బ్రేక్ ఇవ్వచ్చు. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయి ఈ బోట్ లో అయితే, ఈ ferry బోట్ లో అయితే. ఫెర్రీలో గ్రూప్ గా కాకుండా ఇట్లా కొన్ని ప్రైవేట్ డాక్స్ అయితే ఉంటాయి. ఈ ప్రైవేట్ డాక్స్ ఏంటంటే చిన్న చిన్న మినీ షిప్స్ లాంటివి. ఇవి స్పీడ్ బోట్స్ అంటారు. ఈ స్పీడ్ బోట్స్ లో ఒక టూ పీపుల్, 3 పీపుల్, ఒక ముగ్గురు నలుగురు కలిసి చిన్న ఫ్యామిలీగా అలా సరదాగా బయటకు వెళ్ళొచ్చు. వీటికి సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. సో అప్పుడప్పుడు వీటిలో కూడా వెళ్ళి బ్రేక్ ఇస్తూ ఉంటాము. ప్రశాంతత కావాలని కోరుకున్నప్పుడల్లా వీటిలో వెళ్ళి బ్రేక్ ఇస్తా అయితే ఉంటాను. ఇప్పుడైతే ఫెర్రీలో మనం రిటర్న్ అయిపోతున్నాం. ఎదురుగా ఉన్న చూసారు కదా, ఆ ferry బోట్ లో అయితే ఈ ప్లేస్ కి అయితే వచ్చాము. ఈ ప్లేస్ కి వచ్చి ఇప్పుడు వాళ్ళకే కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోట్స్ ఉన్నాయి. ఇది మనం వేరే ఏరియాకి వెళ్తున్నాము. జస్ట్ మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి కొంచెం దూరంలో. ఆ ferry కాకుండా మనం ఈ ఫెర్రీలో ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఫెర్రీలో అయితే మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
మనకైతే ఈ రిటర్న్ వెళ్ళే ఫెర్రీలో చూసారా, మనకి టీవీ కూడా ఉంది. సరదాగా మనం అలా సముద్రాన్ని చూస్తా సేద తీరుతా ఉంటే ఇంకా మనం బోర్ కొట్టకుండా ఇక టీవీ కూడా అయితే ఉంది. ఈ టీవీలో సరదాగా సినిమాలు కూడా చూసేయచ్చు మనం. ఈ ferry బోట్ లోపల మనకి చూసారా చిన్న చిన్న పోస్టర్స్ అయితే ఉన్నాయి. వేల్ బయాలజీ అంటే తిమింగలాలు, ఆ వేల్స్ గురించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్టర్స్ ఇట్లా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది పక్కన అయితే ఈ బోట్ కి కావాల్సిన లైసెన్స్ అయితే ఉన్నాయి. సో అమెరికాలో ఏ షాప్ కైనా ఏ బోట్ కైనా ఖచ్చితంగా అప్రూవల్స్ అయితే ఉండాలి. ఇట్లా లైసెన్స్ అప్రూవ్ అథారిటీ తీసుకుంటారు. ఇది చూస్తా ఉంటే మనకి అసలు వేల్ గురించి అంటే ఆ తిమింగలాల గురించి చిన్న బొమ్మలతో వాటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కొన్ని ఉన్నాయి. మీరు ఇది కూడా చూస్తున్నారా, మనకి డబుల్ డెక్కర్ బస్సులు ఎలా ఉంటాయో అమెరికాలో ఈ ferry బోట్ అయితే ట్రిపుల్ డెక్కర్. ఈ అంటే 3 అంతస్తుల్లో మనకి ఇట్లా సీటింగ్ పొజిషన్ ఉంది. ఇట్లా కింద కూర్చోవచ్చు ఆ సీట్స్ అన్ని. ఈ ట్రిపుల్ డెక్కర్ ferry ఎలా మీకు చూపిస్తారండి, ఇట్లా ఫాలో అయిపోండి. మన ఫెర్రీలో రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రిటర్న్ వెళ్ళే ferry బోట్ అయితే ట్రిపుల్ డెక్కర్ అని చెప్పా కదా. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ లాంటిది. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా మనం పైకి వెళ్ళిపోదాం. పైనుంచి అయితే సూపర్ గా అయితే వ్యూ ఉంటది. మీకు ఎలా ఉందో మా ferry బోట్ కింద కమెంట్ చేయండి. ఇదే పైనుంచి వ్యూ. ఈ రిటర్న్ ferry బోట్ లో అయితే మళ్ళీ తిరిగి మనం సిటీ లోపలికే వెళ్ళిపోతున్నాము. ఆ ఇల్లులు అక్కడ ప్రశాంతంగా గడిపి అలా కొంచెం రిలాక్స్ అయ్యి మనం సరదాగా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మా ferry బోట్ అయితే ఇప్పుడు కొన్ని కట్టింగ్లు అయితే ఇస్తుంది. కొన్ని కట్లేసి అలా టర్నింగ్ తీసుకుని రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాము. చూసారా, ఈ ఏరియా దగ్గరలోనే కొన్ని అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. చాలా మంది ఇట్లా అపార్ట్మెంట్స్ లో ఇట్లా సిటీకి దూరంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. వాళ్ళైతే ఇలా ఉన్న బ్రేక్ ఇస్తా ఉంటారు. మీకు ఈ ఏరియా అంతా ఎలా ఉందో, ఈ ferry రైడ్స్ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ కానీ ఎలా ఉన్నాయో మా కింద కమెంట్స్ లో మీరైతే బ్రేక్ ఇచ్చేయండి.
ఇది మన రిటర్న్ ferry చూసారా ఎంత ఖాళీగా ఉందో. మనం విఐపీస్ కాబట్టి ఎవరిని ఎలా చేయాలో, ఓన్లీ విఐపి ఎంట్రీ ఉంటుంది కాబట్టి మనం ఒకరే విఐపి ఇక్కడ. సో అందుకని అంత ఖాళీగా స్పేషియస్ ఉంది.
ఇలా ఫెర్రీలో మేము బయట అంతా తిరిగేసి లాస్ట్ కి స్టాప్ గా తెచ్చాము. ఇక్కడే ferry దిగిపోతాము. ఈ కనిపించే బిల్డింగ్స్ ఈ ఏరియా అంతా డౌన్ టౌన్ అంటారు. సో సిటీ మధ్యలోకి వచ్చాము. ఇక్కడ నుంచి మాకు కావాల్సిన ప్లేసెస్ కి మేము కావాల్సిన బస్సెస్, ట్రైన్స్ తీసుకుని వెళ్ళిపోతాము. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి మీరు బ్రేక్ ఇవ్వండి. ప్రతి వీక్ మీ ముందు అమెరికాలో ఉన్న చాలా చాలా ప్లేసెస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేము సిద్ధంగా అయితే ఉన్నాము. సో బెల్ ఐకాన్కి బ్రేక్ ఇచ్చి మా ఛానల్కి అయితే బ్రేక్ ఇవ్వండి. Thank you.